శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం రత్తకన్నలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు స్థానిక ఎమ్మెల్యే బెందాళం అశోక్ బాబు, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ దాసరి రాజు శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగా ఇచ్చాపురం పట్టణంలోని పకీరుపేటలో సీసీ రోడ్డు, బాసుదేవ్పేటలో డ్రైనేజీ నిర్మాణ పనులకు బెందాళం అశోక్, దాసరి రాజు శంకుస్థాపన చేశారు. అనంతరం ఇచ్చాపురం మండలం రత్తకన్నలోని పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిదో వార్డులో చేపట్టిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం వంద రోజుల పాలనలో సాధించిన అభివృద్ధిని ఎమ్మెల్యే అశోక్ వివరించారు. రాష్ట్రంలో అన్నా క్యాంటీన్లు ప్రారంభించి కూటమి ప్రభుత్వం పేదల కడుపు నింపుతుందని తెలిపారు. ఇచ్చిన మాట ప్రకారం ప్రభుత్వం అవ్వతాతలకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ను ముఖ్యమంత్రి చంద్రబాబు అందిస్తున్నారని చెప్పారు. కూటమి ప్రభుత్వం హయాంలో రాష్ట్రానికి మంచి రోజులు వస్తాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.